అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాలకు సంబంధించి ysrcongressparty అభ్యర్థులు ఎవరు ఇతమిద్దంగా తేల్చలేని సబ్జెక్ట్ ఇది. అధికార ysrcongressparty అనూహ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థులను పక్క ప్లేసులకు మార్చడం, గతంలో మనం చెప్పుకున్నాం, ఉద్యోగస్తులను బదిలీ చేస్తారు, ప్రమోషన్ వచ్చి లేకపోతే రెండు వేలు మూడేళ్ళు పనిచేసినాక బదిలీ చేయడం సాధారణం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల మార్పిడి, మా ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్న డాక్టర్ ఆదిమూలపు సురేష్ని తీసుకెళ్లి కొండపి ఇన్ఛార్జి చేశారు. ఎందుకు అలా చేశారంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అసమ్మతి బాగా ఎక్కువైంది, ఆయన వ్యతిరేకించే వాళ్ళ సంఖ్య పెరిగింది, ఆయన ఇక్కడ ఉంటే ఓడిస్తారు కాబట్టి గెలిచే సీట్ను ఓడించుకోవడం ఎందుకు, కాబట్టి కొండపి వేస్తే కొండపిలో టీడీపీ బలంగా ఉండొచ్చు, మేబీ అక్కడ గెలవడానికి ఎక్కువ పనిచేస్తారు కాబట్టి అక్కడ ఆ సీట్ కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అక్కడికి పంపడం జరిగింది. రాజకీయ విమర్శకుల యొక్క వాదన ఏంటంటే ఎర్రగొండపాలెంలో పనిచేయని సురేష్ చరిష్మా కొండపిలో ఎలా పనిచేస్తుంది? కొండపిలో టీడీపీకి మంచి ఓట్ బ్యాంక్ ఉంది, కమ్మ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం బలంగా ఉంది కాబట్టి సురేష్ యొక్క సామాజిక వర్గానికి వాళ్ళకి సరైన పొందం లేదు. సేమ్ టైం టీడీపీకి మంచి క్యాడర్ ఉంది కాబట్టి ఈయనను గెలవడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయని చెప్పేసి ఒక లెక్క. అయితే గతంలో ఉన్న వర్గాలు, వైసీపీలో ఉన్న వర్గాలు వాటన్నిటి కూడా సురేష్ ఒక త్రాటిపైకి తెస్తున్నాడు, దాంతో గెలవడానికి స్కోప్ ఉందని చెప్పేసి కొంతమంది చెప్తున్నప్పటికీ ఇక్కడ ఆలోచించాల్సిందంటే ఎర్రగొండపాలెంలోనే బాగా ఉన్న పార్టీని వర్గాలుగా చీల్చింది సురేష్. కొంతమంది దగ్గర తీసుకొని, కొంతమంది దూరంగా పెట్టి, కొంతమందికి పనిచేసి, కొంతమంది పని చేయకుండా, కొంతమందిని అవాయిడ్ చేస్తూ రాజకీయంగా ఇక్కడ మండలంలో అనేక గ్రామాలు, అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం బలమైన క్యాడర్ ఉన్న వాళ్ళని, బలమైన కోటర్ ఉన్న వాళ్ళని ఆయన పట్టించుకోకుండా ఎదగగలిగే వాళ్ళని తొక్కి పక్కన పెట్టేశాడు. ఇది అందరికీ తెలిసిన విషయం. మరి కొండపిలో అది చేయడానికి నమ్మకం ఏంటి? ఇప్పుడు ఎలక్షన్ల కోసం కాస్త దగ్గర చేసుకుంటున్నప్పటికీ భవిష్యత్తులో అలాంటిది ఉంటుందని చెప్పేసి కొండపికి సంబంధించిన వైసీపీ నాయకులు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. ఇక్కడ ఇంకా మార్కాపురం, గిద్దలూరులో, మార్కాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యేకి సీట్ వస్తుందని చెప్పేసి భావిస్తున్న తరుణం ఇది. మొన్నటిదాకా జంకే వెంకటరెడ్డి గారికి జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యేకి సీట్ ఇస్తున్నారని చెప్పారు, ప్రకటించే క్రమంలో ఆగిపోయింది. కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరుతున్నారో నాగార్జున రెడ్డికి సీట్ ఇస్తారని చెప్పేసి టాకు. గిద్దలూరు నుంచి కూడా mlaannarambabu ఆయన కూడా సీట్ ఇస్తారని చెప్పేసి టాక్ వచ్చింది. రాష్ట్రంలో రెండవ అత్యధిక మెజార్టీ గెలిచిన mlaannarambabu అక్కడ ఎటువంటి బ్యాక్ డ్రాప్ సంబంధించిన సబ్జెక్ట్ లేని వ్యక్తి, ఆయనకు సీట్ ఇచ్చే విషయంలో కూడా అంటే ఆయన ముందు నేను అసలు పోటీ చేయను అనారోగ్య కారణాలు అన్నారు, తర్వాత అధిష్టానం పిలిపించుకొని చేయాల్సిందన్నారు. అయినా సరే గిద్దలూరులో ఇవ్వడానికి జంకుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉండే ఒక ఐదారు మంది రెడ్డి సామాజిక వర్గం నాయకులు ఈయన వద్దన్నందుకు ఆయన అక్కడి నుంచి మార్చి మార్కాపురం ఇస్తే బాగుంటుంది కదా అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన.
ఇక్కడ రాజకీయ పండితుల యొక్క అభిప్రాయం ఏంటంటే, నా బొమ్మ పెట్టుకొని గెలవండి మీరు, మీకు మీకు సంబంధం లేదు, నేను బటన్ నొక్కాను, నా బొమ్మతో మీరు గెలుస్తారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు యూటర్న్ తీసుకుంటున్నాడు? ఆయన బొమ్మతో ఎవరిని పెట్టినా ఎక్కడ పెట్టినా గెలవాలి కదా. మరి సురేష్ ఎర్రగొండపాలెంలో గెలవడని చెప్పేసి కొండెప్పి పంపడం ఏంటి? రాంబాబు గిద్దలూరు ఇబ్బంది అయితే అని చెప్పేసి మార్కాపురం పంపడం ఏంటి? మార్కాపురం ఉండాలి గిద్దలూరు పంపమని చెప్పడం ఏంటి? ఇట్లా మార్చడం మూలంగా వచ్చే ప్రయోజనం ఏంటి? రాజకీయ ఎత్తుగడలు బాగానే ఉంటాయి, కానీ మితిమీరిన ఎత్తుగడలతోటి మొదటికే మోసం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నూట డెబ్బై సీట్లు ఐదు సీట్లు పది సీట్లు అభ్యర్థులు మారేస్తే సరే, అక్కడ ఉండే అభ్యర్థులు ఆశ్చర్య వాళ్ళు, లేదంటే సురేష్ లాంటి వ్యక్తి ఎక్కడైనా గెలవగలడు, ఎలాంటి వ్యక్తులను ఢీకొనగలడు, కాబట్టి కొండెప్పి పంపించాం, కొండెపిలో గెలిచి తెచ్చుకుంటాడు సీట్ అని చెప్పేసి ఒక అభిప్రాయంతో పంపినామని చెప్పుకోవడానికైనా అవకాశం ఉండేది. దాదాపు అరవై నుంచి డెబ్బై మంది అభ్యర్థులు ఇలా మార్చడం అసలు ఏ రకమైన ఎత్తుగడ? ఇది ప్రతిపక్షాలు చాలా నిశితంగా గమనిస్తున్నాయి. అభ్యర్థులను ప్రకటించినాక ప్రతిపక్షాలు కూడా అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. గిద్దలూరు వరకు చూసుకుంటే అన్నా రాంబాబుకు వ్యక్తిగతంగా దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దాకా ఓటు బ్యాంక్ ఉంటుంది. పార్టీలో ఒక డజన్ మంది సుమారైన నాయకులను పక్కన పెడితే మిగతా అందరూ కూడా ఆయనకే జై అంటున్నారు. ఆయన మరలా గెలవడానికి స్కోప్ ఉన్న ఒక నియోజకవర్గం అది. అలా మంచి నియోజకవర్గంలోనే ఆయన పక్కన పెట్టి పక్కన పెట్టి ఇంకొకరిని తెచ్చుకోవడంలో అంతర్యం ఏంటి అంటే, ఇప్పుడు రెడ్లు ఈ సామాజిక వర్గం వాళ్ళ డిమాండ్ను నెరవేరుస్తూ వైశ్య సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి వాళ్ళ డిమాండ్ను ఒప్పుకుంటున్నట్ట, లేదా ఆయన మార్కాపురం పంపడంలో ఆంతర్యం ఏంటి? మార్కాపురం ఉండే ఎమ్మెల్యేని పొగ పొమ్మని లేక పొగ పెట్టమా? ఈయనను గిద్దలూరు పంపిస్తే అక్కడ ఈయన మళ్ళీ కొత్తగా నిర్మాణం చేసుకోవడానికి ఎంత సమయం పడుతుంది? ఎలక్షన్లు ముందుకొచ్చే తరుణంలో ఇలాంటి ప్రయోగాలు అవసరమా? ఇది రాజకీయ పండితులకు సంబంధించిన అనేక అనుమానాలు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక రకమైన నియంత నియంత పోకడలతోటి తను ఏమనుకుంటే చేయడానికి సిద్ధమవుతున్న తరుణం. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన గమనించాం, చివరి దాకా చూశారు. వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తున్నాము, కొత్త నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. అప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు వచ్చి విధుల్లో జాయిన్ అయ్యారు. సో మళ్ళా సిఐటియు ర్యాలీలు చేసుకుంది, మేము నెరవేర్చుకున్నాం ఉద్యమం ద్వారా. ఏం నెరవేర్చుకుంది ఏం లేదు, సావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా బతుకు చూడ అంటూ వాళ్ళు ఉద్యోగాలు చేరారు. జగన్మోహన్ రెడ్డి యొక్క నియంత్రణతో పరిపాలనకు అదొక పరాకాష్ట. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా అంతే, చేరితే చేరు, పోటీ చేస్తే ఇలాంటి ఇంటికి పో. ఇక్కడ ఇవన్నీ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా అసహనానికి గురవుతున్న పరిస్థితి ఉంది ఇక్కడ. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యూహం, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైతే పార్టీలో ఉండే గొప్ప నాయకులు ఆలోచనలు ఉన్నారో, ఊహల్లో ఉన్నారో వారి యొక్క అంచనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మార్కాపురం నుంచి నాగార్జున రెడ్డికి, గిద్దలూరు నుంచి అన్నారాంబాబుకి సీట్ ఇస్తే వచ్చే నష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎట్లా ఉంటుంది కదా, వీళ్ళు ఎలా దానికి సంబంధించిన ఆర్థిక సామాజిక వనరులు సమకూర్చుకోగలరు ఇక్కడ? కానీ వీళ్ళని మార్చాలనే ఆలోచన రావడము, విజయసాయి రెడ్డి గారు దానిపైన మళ్ళీ జిల్లాలో పర్యటించే క్రమం, పిలవకుండానే ఆయన వచ్చి ఏం మాట్లాడతారు ఎవరితోటి అక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు, ముఖ్యంగా రాజకీయ జిజ్ఞాస ఉన్న వ్యక్తుల్ని బాగా ఆలోచింపజేస్తున్న పరిణామాలు. వైఎస్ఆర్సీపీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి అనుకో ప్రజల మనోభావాలు, ముఖ్యంగా చెప్పాలంటే ఎమ్మెల్యేల మనోభావాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారీతిగా అభ్యర్థులను మార్చుకుంటూ అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతే వచ్చే పరిణామం ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేది ఓటరు నాడికి మాత్రమే అంతు అంతుపట్టే విషయం. మరి ఓటరు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారో ముందు ముందుగా తెలియదు. ఇప్పటికైతే వైసీపీ తోలుబొమ్మలాట ఆడిస్తుంది ఎమ్మెల్యేలని, అది మాత్రం చాలా స్పష్టంగా జనాలు గమనిస్తున్నారు. తమ ఎమ్మెల్యే అభ్యర్థులను ఈ విధంగా ఇష్టారీతిగా బొమ్మలాట ఆడించడం మంచి పద్ధతి కాదంటూ కూడా కొంతమంది తమ అభిప్రాయాలను కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. చాలా చోట్ల ముఖ్యంగా కూడలలో, రచ్చబండ దగ్గర జగన్మోహన్ రెడ్డి యొక్క తీరు, ఈ అభ్యర్థుల ఎంపిక కావచ్చు, ఇంకోటి కావచ్చు, పెద్దగా స్వాగతించదగ్గది కాదు, మంచిది కాదు. ఇట్లా చేయడం మూలంగా నష్టం వస్తుందని చెప్పేసి వైసీపీలో ఉండే ముఖ్యమైన నాయకులే చెప్పుకుంటున్న పరిస్థితి. మరి భవిష్యత్తులో ఈ అభ్యర్థుల కూర్పు అంత అయిపోయినాక ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు, ఎలా ఉంటుంది అని మొత్తం కూడా మనం బేరీజు వేసుకున్నా కానీ అధికారంలోకి ఎవరు రాబోతున్నారు, ఎవరు రాలేకపోతున్న విషయాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching Agni Analysis.